హాయ్ అండి, welcome back to happy recipes. నేను మీ స్వప్నని. ఈరోజు వీడియోలో ఒక మంచి breakfast recipe చూపిస్తున్నానండి. పిల్లలకే కాదండి, పెద్దవాళ్ళకు కూడా ఎంతో ఇష్టమైన బందోస చూపిస్తున్నాను. సింపుల్గా అప్పటికప్పుడు చేసుకోవచ్చు. ఎలాంటి పిండిలో లేనప్పుడు ఇంట్లో ఉన్న వాటితోనే హెల్తీగా ఇలా చేసుకోండి, చాలా బాగుంటాయి. స్పాంజీ లాగా ఉంటాయండి, పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా టేస్టీగా ఉంటాయి. కాబట్టి తప్పకుండా ట్రై చేయండి. ఇంకెందుకండి ఆలస్యం, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళి చూసేయండి. మరి ముందుగా దీనికోసం మంచి చట్నీ చూపిస్తున్నాను దీని కాంబినేషన్లో. దానికోసం స్టవ్ పైన ప్యాన్ ఒకటి పెట్టుకొని దాంట్లోకి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్, అలాగే మీరు తినే కారాన్ని బట్టి పచ్చిమిర్చి వేసుకొని పచ్చిమిర్చిని కొంచెం ఆయిల్లో ఫ్రై అవ్వనివ్వాలి, మరి ఎక్కువ అవసరం లేదండి. అలాగే ఒక ఉల్లిపాయను కట్ చేసి వేసుకుంటున్నాను. నెక్స్ట్ మూడు టమాటాలను ఇలా పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. వీటన్నిటిని మీడియం ఫ్లేమ్లో కొంచెం సాఫ్ట్గా అయ్యే వరకు కుక్ చేసుకోవాలి. మరీ సాఫ్ట్గా అవసరం లేదండి, కొంచెం ఫిఫ్టీ పర్సెంట్ వరకు కుక్ అయితే సరిపోతుంది. టమాటో కొంచెం సాఫ్ట్గా అవుతే సరిపోతుంది. నెక్స్ట్ దీంట్లోకి ఒక టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. మనకు టమాటా ఉల్లిపాయ ఆల్మోస్ట్ సాఫ్ట్గా అయినట్టే ఉందండి. మీరు కావాలంటే టమాటాను ఇలా ప్రెస్ చేసి చూస్తే తెలిసిపోతుంది, కొంచెం సాఫ్ట్గా అయిందిగా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఆఫ్ చేసుకొని నేను కొంచెం చింతపండు వేసుకుంటున్నాను. ఇది పూర్తిగా చల్లారాలన్నమాట మిక్సీ పట్టుకోవడానికి. ఇది చల్లారేలోపు మిగతా ప్రాసెస్ చూద్దాము. దాన్ని పక్కన పెట్టేసుకొని దానికోసం ముందుగా మిక్సర్ జార్ తీసుకొని దాంట్లోకి ఒక కప్పు ఉప్మా రవ్వ వేసుకోవాలి. ఉప్మా రవ్వ అంటే సూజీ రవ్వ అంటారు కదా, దాన్ని ఒక కప్పు ఏదైనా ఒక కప్పుతో ఇలా వేసుకోండి. వేసుకొని దాన్ని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి ముందుగా. తర్వాత ఇలా గ్రైండ్ చేసుకున్న దాంట్లోకి ఒక మీడియం సైజు ఆలును నేను ఇలా ముక్కలుగా కట్ చేసుకున్నాను. పైన పొట్టు తీసేసి, పచ్చిదే అండి, ఉడకబెట్టింది కాదు. డైరెక్ట్గా పైన పొట్టు తీసి ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకున్నాను. మీరు ఒకవేళ మీ దగ్గర ఆలు గనక లేకపోతే పెరుగైనా వేసుకోవచ్చండి. అరకప్పు పెరుగు వేసుకుంటే సరిపోతుంది. దీంట్లోకి మనం రవ్వ ఏ కప్పుతో తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు నీళ్లు వేసుకోవాలి. వేసుకొని మెత్తని పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఆలు ముక్కలు ఎక్కడ కూడా లేకుండా చాలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. చూడండి, మనకి ఇక్కడ బంగాళదుంప ముక్కలు ఎక్కడ కనిపిస్తలేవు కదా, ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. దోశ బ్యాటర్ లాగా తిక్కుగా ఉంటుంది. వాటర్ కూడా కరెక్ట్గా అంతే వేసుకోవాలి. నెక్స్ట్ దీంట్లోకి పచ్చిమిర్చి, సన్నగా కట్ చేసిన పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర, అలాగే క్యారెట్ తురుము కూడా వేసుకుంటున్నాను. ఉల్లిపాయలు ఉల్లిపాయలు మీరు కావాలంటే కొంచెం ఎక్కువైనా వేసుకోవచ్చు. దాంట్లోకి ఒక టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. వేసుకొని రుచికి సరిపడా ఉప్పు వేసుకొని ఇప్పుడు వీటన్నిటిని బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఇవన్నీ బాగా కలిసేలాగా కలుపుకున్నాక బ్యాటర్ అనేది కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉంటుందన్నమాట. ఇలా అంతా కలుపుకున్నాక నెక్స్ట్ దీంట్లోకి నేను ఇక్కడ ఒరిగానో వేస్తున్నానండి. ఇది పూర్తిగా ఆప్షనల్, మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేయొచ్చు. వీటితో పెద్దగా టేస్ట్ అనేది కాదు కానీ బాగుంటుంది, ఉంటే మాత్రం వేసుకోండి, కంపల్సరీగా వేసుకోవాలని అయితే లేదు. ఇప్పుడు వేసుకొని ఇవన్నీ బాగా కలిసేలాగా కలుపుకున్నాక చూడండి బ్యాటర్ అనేది ఈ విధంగా ఉంటుంది. ఇప్పుడు ఇది రెడీ అయిపోయింది. మూత పెట్టేసి ఒక పది నుంచి పదిహేను నిమిషాల పాటు పక్కన పెట్టేసుకోవాలి. నెక్స్ట్ మనకు టమాటా కూడా పూర్తిగా చల్లారిపోయింది కదా, దీన్ని ఇప్పుడు గ్రైండ్ చేసుకోవాలి.
ఇలా ఒక మిక్సర్ జార్ తీసుకొని దాంట్లోకి ఈ టమాటా మొత్తం వేసుకున్నాక నేను ఇక్కడ అల్లం వెల్లుల్లి ముక్కలు మీ దగ్గర ఉంటే వేసుకోండి, వేయలేదు కాబట్టి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను. అలాగే రుచికి సరిపడా ఉప్పు, మీరు కావాలంటే కొన్ని పల్లీలు కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని మెత్తని పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. పలుకులు అనేది ఉండొద్దండి, మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న దీన్ని ఒక బౌల్లోకి వేసుకోవాలి. నేను దానికి పోపు కూడా ఏం పెట్టట్లేదండి, డైరెక్ట్గా అలానే తినేయొచ్చు, బాగుంటుంది. నెక్స్ట్ పదిహేను నిమిషాల తర్వాత బ్యాటర్ చూస్తే చూడండి కొంచెం తిక్కుగా అయింది కదా. రవ్వ వేసుకున్నాం కాబట్టి అది కొంచెం నాని తిక్కుగా అవుతుంది. నెక్స్ట్ దీంట్లోకి పావు టీ స్పూన్ అంతా బేకింగ్ సోడా వేసుకోవాలి. మనకు ఇది బందోస కాబట్టి సాఫ్ట్గా రావాలి కాబట్టి ఒక పావు టీ స్పూన్ వేసుకొని దానిపైన కొంచెం వాటర్ వేసుకొని ఇదంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. అలా కలుపుకున్నాక రెడీ అయిపోయిందిగా. నెక్స్ట్ స్టవ్ పైన ఇలా చిన్న ప్యాన్ ఒకటి పెట్టుకొని దాంట్లోకి కొంచెం ఆయిల్ వేసుకున్నాక ఈ బ్యాటర్ని ఒక రెండు గరిటెలంతా వేసుకోవాలి. ఇలా వేసుకున్నాక ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసేయాలి. మూత పెట్టేసి లో ఫ్లేమ్లోనే కాల్చుకోవాలండి. చూడండి, ఇలా కాలినాక రెండో వైపుకి కూడా తిప్పుకోవాలి. మీరు కావాలంటే ఇంకొంచెం రెడ్గా కూడా కాల్చుకోవచ్చండి, లేదు ఇలానే ఉంటే బాగుంటుందంటే ఇలా అయినా కాల్చుకోవచ్చు. ఎలా కావాలంటే అలా కాల్చుకోవచ్చు, లో ఫ్లేమ్లోనే చేసుకోవాలి. చూడండి, మనకు బందోస రెడీ అయిపోయింది. నెక్స్ట్ కొంచెం డార్క్గా కాలుస్తున్నాను. రెండు రకాలుగా కాల్చి చూపిస్తున్నానండి. మీకు ఎలా నచ్చితే అలా కాల్చుకోండి. కొంచెం ఎక్కువసేపు ఉంచితే ఈ విధంగా ఈ కలర్ వస్తుందన్నమాట. మీకు ఎలా నచ్చితే అలా కాల్చుకోండి. చూడండి, చూస్తుంటేనే నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి కదా. దీని కాంబినేషన్లో ఈ చట్నీ దీనికనే కాదండి, ఇడ్లీ దోశ దేనికైనా కూడా ఈ చట్నీ కూడా బాగుంటుంది. చూస్తుంటేనే తెలిసిపోతుంది కదా ఎంత సాఫ్ట్గా ప్లఫీగా వచ్చాయో. చాలా బాగుంటాయి, డెఫినెట్గా నచ్చుతాయండి అందరికీ. కాబట్టి తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా కుదిరాయి అనేది కూడా ఫీడ్బ్యాక్ పెట్టడం అస్సలు మర్చిపోకండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్తో షేర్ చేసుకోండి. మరిన్ని ఇలాంటి టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.